పేషెంటు చాలా కాలంగా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. సేమ్ ప్రాబ్లము ఈరోజు యూట్యూబ్లో ఎవరో అడిగారు క్వశ్చన్కి ఆన్సర్. ఎవరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫ్రమ్ వరంగల్. నేను ఉదయం లేచేటప్పుడు బతుకున్నానా చచ్చిపోయినాను కొంతమందికి ఆలోచనలు వస్తుంది. నేను మెలకువగా ఉన్నానా నిద్రపోయిన కొంతమందికి ఆలోచన వస్తుంది. గతంలో ఒక క్లయింటు చచ్చిపోయిన తర్వాత నేనేమవుతాను, పదే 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 అదే థాట్ వస్తుంది. ఒకవేళ చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని ఎలా చూస్తారు, లేకపోతే నేను ఎలా చూస్తారు అనేది ఇంకో క్లయింట్కి థాట్ వచ్చింది. ఊపిరి తీసుకుంటున్నానా లేదా అనేది కొంతమందికి థాట్ వస్తుందండి. అందుచేత ఊపిరి దగ్గర చెక్ చేసుకునే వాళ్ళు కొంతమంది, గుండె కొట్టుకుంటుందా లేదని కొంతమందికి థాట్ వస్తుందండి. ఆ డౌట్ వచ్చినప్పుడు గుండెని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఈవెన్ నేను బతుకున్నానా లేదా అన్న థాట్ చాలామందికి వచ్చిందండి. ఎందుకంటే నేను ఉదయం లేచేటప్పుడు బతుకున్నానా చచ్చిపోతానని చెప్పేసి. సాధారణంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ ముందు జబ్బులతో స్టార్ట్ అవ్వవు, నెగిటివ్ థింకింగ్ తోటి స్టార్ట్ అవుతాయి. హారర్ సినిమాలు, మరొకటి ఇంకోటి, చనిపోయినప్పుడు ఆత్మ లోపలికి వెళ్ళవడం, ఆస్ట్రల్ బాడీ అని, సూక్ష్మ శరీరం అని, ఇవన్నీ నిజాలు కాదండి, మన నమ్మకాలు అంతే. ఎప్పుడైతే ఈ ఇటువంటి సినిమాలు, మరొకటి ఇంకోటి పునర్జన్మ సినిమాలు, many many lives many deaths, పునరపి జననం పునర్మరణాలు చదివిన వాళ్ళకి ఇటువంటి థాట్స్ చాలామందికి వస్తాయి. ఆ విధంగా వచ్చేది. రెండో విధంగా వచ్చేది హారర్ మూవీలు చూసే వాళ్ళకి. మూడో విధంగా వచ్చేది నెగిటివ్ థింకింగ్ వచ్చే వాళ్ళకి. నాలుగో ప్లేస్ ఏంటంటే యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి వస్తుంది. ఐదు ఏంటంటే ఫోబిక్ డిజార్డర్లకు వస్తుందండి. ఆరు అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఉన్న వాళ్ళకి వస్తుంది. అంచేత ఈ తక్కువగా ఉన్నప్పుడే దాన్ని తెంచేసుకోవాలండి. ఏం మాత్రం అది నెగ్లెక్ట్ చేసినా ముద్దురి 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 ఆ నెగిటివ్ థింకింగ్ సినిమాల ప్రభావం మెల్లిగా నెగిటివ్ థింకింగ్ వెళ్ళి, నెగిటివ్ థింకింగ్ ప్రభావం యాంగ్జైటీకి వెళ్ళి, యాంగ్జైటీ ప్రభావం ఫోబియా డిజార్డర్ యాంగ్ అలా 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 ఓసిడీగా మారిపోతే అది చాలా సంవత్సరాలు పట్టి ఉంటుంది. అంచేత ఏంటంటే అందరూ కూడా నిద్రపోతారు, ఉదయం లేచి హ్యాపీగా బతిగా ఉంటారు. చచ్చిపోయాక ఏమవుతుంది ఎవరికి తెలుసు? ఎవ్వరికీ తెలియదు. తెలియని దానికోసం ఆలోచించక్కర్లేదు. తెలిసిన జీవితం చాలా మంచిది ఉంది. దాన్ని ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంచడానికి ట్రై చేసుకోండి. హ్యాపీగా అందరికీ మీ ప్రేమను పంచండి, ప్రేమను పొందండి. So grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెల్ఫ్ హిప్నటిజం క్లాసులు, alpha mind power, theta healing ఇలాంటి క్లాసులు జరుగుతున్నాయి మండే టు ఫ్రైడే. వాటిలో ఎన్రోల్ అయితే అవ్వండి. ఆర్ వర్క్షాప్లు కావాలనుకుంటే సంప్రదించండి. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. I love you.